Welcome to Telugu Prabha TV. నేను మీ జర్నలిస్ట్ రెహమాన్ని. కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఎదురు చూస్తున్నటువంటి 78 లక్షల పెన్షనర్లు, అంటే EPS 95 scheme పరిధిలో వచ్చే 78 లక్షల మంది పెన్షనర్లకు ఒక బిగ్ షాక్ ఇచ్చిందని చెప్పాలి. ఎవరైతే పెన్షనర్లు చాలా కాలంగా ఒకటే డిమాండ్ వినిపిస్తున్నారు, EPS 95 Employees Pension Scheme 95 1995లో ప్రారంభమైంది. దీని కింద యజమాని వాటా 12% అండ్ తర్వాత ఉద్యోగి వాటా 12% ఉంటుంది, ఈపీఎఫ్కు వెళ్తుంది. ఇందులో యజమాని వాటాలో చెల్లించే 12%లోంచి 8.33%కి ఈపీఎస్ ఫండ్ కింద జమ చేస్తారు. దానికి కేంద్ర ప్రభుత్వం అదనంగా 1.16% చేర్చి ఈ మొత్తం శాతాన్ని EPS 95 ఖాతాలో చేర్చి ఆ ఉద్యోగి, సదరు ఉద్యోగి రిటైర్ అయిన తర్వాత లేదా 58 ఏళ్ల సర్వీస్ పూర్తి చేసుకున్న తర్వాత ఆ ఉద్యోగికి కనీస పెన్షన్ కింద 1000 రూపాయలు ప్రస్తుతం ఇప్పటి వరకు చెల్లిస్తూ వస్తున్నారు. అయితే కాటికి కాళ్ళు చాచి ఉన్న వృద్ధులు, ముఖ్యంగా వృద్ధాప్యంలో ఉన్నటువంటి పెన్షనర్లకు ఈ 1000 రూపాయలు ఏ మూలక సరిపోతాయి? కనీస నిత్యావసరాలైనటువంటి మందులు కొనుగోలు చేసేందుకు కూడా ఈ 1000 రూపాయలు సరిపని పరిస్థితి. అటువంటప్పుడు నిత్యావసర వస్తు ధరలు నిత్యం క్రమం తప్పకుండా పెరుగుతూ పోతున్నాయి. ద్రవ్యోల్బణం పెరుగుతోంది, ఇన్ఫ్లేషన్ రేట్ పెరుగుతోంది. ఈ క్రమంలో ఈ 1000 రూపాయలు కనీసం పెన్షన్ ఏదైతే ఇప్పటి వరకు అందుకుంటూ వస్తున్నారో దీనిని పెంచాలనే డిమాండ్ చాలా కాలంగా వస్తుంది. దీనికి సంబంధించి ప్రతిపాదన కూడా కేంద్ర ప్రభుత్వం వద్ద ఉందని గతంలో కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవ్య కూడా చెప్పిన పరిస్థితి. సో ఈ క్రమంలోనే కేంద్ర ప్రభుత్వం దీనిపై ఒక నిర్ణయం తీసుకుంటుంది. కనీస పెన్షన్ ఏదైతే 1000 రూపాయలు ఉందో అది కాస్త 7,500 కానీ 8,000కు కానీ పెంచవచ్చనే ఒక ఆలోచన, ఒక ఆశ చాలా కాలంగా పెన్షనర్లలో ఉంది. అయితే దీనికి సంబంధించి క్లారిటీ వాస్తవానికి ఈ నవంబర్ డిసెంబర్లో రావాల్సి ఉంది. కానీ కేంద్ర ప్రభుత్వం సానుకూలంగా నిర్ణయం తీసుకుంటుందని చెప్పి అంతా ఎదురు చూసిన తరుణంలో కేంద్ర కార్మిక శాఖ సహాయ మంత్రి శోభా కరంద్లాజే పార్లమెంట్ సాక్షిగా చెప్పినటువంటి ఆన్సర్ ఒక్కసారిగా EPS 95 పరిధిలో వచ్చే పెన్షనర్లందరికీ ఒక షాక్ మిగిల్చింది. చాలా నిరాశలో ఉండిపోయిన పరిస్థితి. పెద్ద ఎత్తున షాక్ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. దీనికి సంబంధించి కేంద్ర పార్లమెంట్లో ఎంపీ గోపీనాథ్ మాత్రే, సురేష్ గోపీనాథ్ మాత్రే కీలకమైన ప్రశ్నలు సంధించారు. ఆ ప్రశ్నలు ఒకసారి తెలుసుకుందాం. The reasons for not giving DA, dearness allowance, to pensioners under EPS 95 while the inflation rate is continuously increasing. Inflation rate అనేది కంటిన్యూగా క్రమం తప్పకుండా పెరుగుతున్న తరుణంలో EPS 95 పరిధిలో వచ్చే పెన్షనర్లకు DA ఎందుకు చెల్లించడం లేదు?
దాని వెనుక కారణం ఏంటి? రెండవది, whether the government is taking any concrete steps to make it suitable for living as per present pension amount under the EPS 95 scheme is sufficient for living. ఇది అనుకున్నాం కదా, ఇప్పుడు కూడా చర్చించిందే. EPS 95 కింద ఏదైతే పెన్షన్ ప్రస్తుతం కనీస పెన్షన్ 1000 రూపాయలు చెల్లిస్తున్నారో ఇది ఆ సదరు పెన్షనర్లకు సరిపోతుందని భావిస్తున్నారా, లేదా వారి జీవన ప్రమాణాలని పెంచడానికి ఏదైనా కాంక్రీట్ స్టెప్స్ ప్రభుత్వం తీసుకుంటుందా? మూడో ప్రశ్న, whether the government has taken cognizance of the demands made by the organization of EPS 95 pensioners. EPS 95 pensioners సంఘాలు ఏదైతే డిమాండ్ వినిపిస్తున్నారో కనీస పెన్షన్ 1000 రూపాయల నుంచి 7,500కు పెంచాలని, ఈ డిమాండ్ని పరిగణలో తీసుకుందా ప్రభుత్వం లేదా అని ఈ మూడు ప్రధానమైన ప్రశ్నల్ని ఎంపీ సురేష్ గోపీనాథ్ మాత్రే అడిగినప్పుడు కేంద్ర కార్మిక శాఖ సహాయ మంత్రి శోభా కరంద్లాజే ఇచ్చినటువంటి వివరణ ఒక్కసారిగా షాక్ గురి చేసింది. ఏ పెన్షనర్లు అయితే ఇప్పటి వరకు కనీస పెన్షన్ కనీసం డిసెంబర్లో కానీ లేదా వచ్చే జనవరి నుంచి కానీ 1000 రూపాయల నుంచి 7,500కు పెరుగుతుందని భావిస్తూ వచ్చారో వారందరికీ ఒక షాక్ తగిలింది. కేంద్ర ప్రభుత్వం వద్ద అటువంటి ఆలోచన లేదు. ప్రస్తుతానికైతే కనీస పెన్షన్ 1000 రూపాయల నుంచి 7,500కు పెంచే ఆలోచన లేదు. ఇప్పుడు 1000 రూపాయలు చెల్లిస్తున్న ఆ పెన్షన్కే సఫిషియంట్ ఫండ్స్ అనేవి లేకపోవడంతో కేంద్ర ప్రభుత్వం కేంద్ర బడ్జెట్ నుంచి అదనంగా నిధులు జోడించి ఆ కనీస పెన్షన్ ఏదైతే 1000 రూపాయలు ఇస్తున్నారో ప్రైవేట్ రంగ కార్మికులకు ఇది ప్రధానంగా వర్తిస్తుంది, అది చెల్లిస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పట్లో అటువంటి ఆలోచన లేదు. సో ఈపీఎస్ దీనికి సంబంధించినటువంటి కరంద్లాజే చెప్పిన ప్రకారం the government is providing minimum pension of the 1000 rupees per month to the pensioners under EPS 95 by providing budgetary support, which is in addition to the budgetary support of the 1.16% of the wages provided annually towards the EPS to Employers Provident Fund Organization. ఇది చెప్పింది ఆమె. అంటే ఇప్పటివరకు ఉన్నటువంటి ఏదైతే 1.16 EPS EPFO ఫండ్కి కేంద్ర ప్రభుత్వం జత చేస్తుందో, జత చేసినా సరే యజమాని వాటాగా వచ్చే 8.33% ఉన్నా సరే అది కనీస పెన్షన్ 1000 రూపాయలు చెల్లించేందుకు ఆ డబ్బులు సరిపోవడం లేదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం అడిషనల్గా దీనికి నిధులు సమకూర్చిన తర్వాతే ఆ 1000 రూపాయలు కూడా రిలీజ్ చేయగలుగుతున్నాం అనేది కేంద్ర కార్మిక శాఖ సహాయ మంత్రి శోభా కరంద్లాజే పార్లమెంట్ సాక్షిగా చెప్పినటువంటి ఆన్సర్. సో ఈ క్రమంలో EPS 95 scheme కింద ఎవరైతే పెన్షనర్లు ఇప్పటివరకు చాలా ఆశలు పెట్టుకున్నారు, 1000 రూపాయల కనీస పెన్షన్ కాస్త 7,500కు పెరిగితే కాస్తలో కాస్తైనా తమ జీవన ప్రమాణాలు మెరుగుపడతాయి, కాస్తలో కాస్తైనా మందులు అటువంటి నిత్యావసర వస్తువులు కొనుగోలు చేసేందుకు ఆ డబ్బులు పనికొస్తాయి అనేది ఏదైతే భావిస్తూ వచ్చారో వీరందరికీ ఒక షాక్ తగిలింది. తిరిగి నిరాశలోనే నిండే పరిస్థితి కనిపిస్తోంది. మొత్తానికి కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే స్పష్టమైన ఆన్సర్ వచ్చేసింది. EPS 95లో 1000 రూపాయల కనీస పెన్షన్ను ఇప్పట్లో పెంచే ఆలోచన అయితే లేదని కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది. కేంద్ర ప్రభుత్వం చెబుతున్నటువంటి నిధుల కొరత, నిధులు లేవు అనేది ఎంతవరకు సమంజసం అనే ప్రశ్నలు ఇప్పుడు తిరిగి ఈ క్రమంలో వినిపిస్తున్నాయి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఈపీఎఫ్ఓ వద్ద ఇప్పటికే అన్క్లైమ్డ్ ఫండ్స్ అనేవి దాదాపు 53,000 కోట్లు ఉన్నాయి. ఇది కాకుండా ఏదైతే ఈపీఎఫ్ఓలో ఉద్యోగిలో పిఎఫ్ సంబంధించినటువంటి మెంబర్షిప్ ఉన్న ఉద్యోగులకు సంబంధించి ఆ యజమాని చెల్లించే వాటా కూడా చాలామంది సంస్థలు ఇంకా చెల్లించరు. అటువంటిదే యజమాని వాటా కింద రావాల్సిన ఫండ్సే ఈపీఎఫ్ఓకు 21,000 కోట్లు ఉన్నాయి. అంటే 53,000 కోట్లు అన్క్లెయిమ్డ్ ఫండ్స్ ఉన్నాయి. దాని తర్వాత 21,000 కోట్లు యజమాని వాటా నుంచి చెల్లించాల్సి ఉంది. అంటే మొత్తం దాదాపు 74,000 కోట్లు ఉన్నాయి. ఈ నిధులను కనుక రాబట్టుకోగలిగితే, ఈ నిధుల్ని సద్వినియోగం చేసుకోగలిగితే, ఇక్కడ 1000 రూపాయల పెన్షన్, కనీస పెన్షన్ 7,500కు పెంచడం ద్వారా ప్రభుత్వంపై పడే అదనపు భారం కేవలం 13,500 కోట్లు మాత్రమే. అటువంటప్పుడు ప్రభుత్వం ఎందుకు మీనమేషాలు లెక్కేస్తుంది? కేంద్ర ప్రభుత్వం కనీస వేతనం, కనీస పెన్షన్ 1000 రూపాయల నుంచి 7,500కు పెంచాలనే ఒక చిన్న డిమాండ్ కూడా ఎందుకు తీర్చలేకపోతుంది? అంటే తమ పరిస్థితి ఇంతేనా అనేది పెన్షన్లు మరోసారి వాపోతున్న పరిస్థితి. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా EPS 95 ఎవరైతే దేశవ్యాప్తంగా 78 లక్షల మంది పెన్షనర్లు ఆశగా ఎదురు చూస్తున్నారో వీరి ఆశలకు నెరవేర్చే దిశగా ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. కనీస పెన్షన్ ఏదైతే 1000 రూపాయల నుంచి 7,500కు పెంచాలనే డిమాండ్ వినిపిస్తున్నారో ఈ డిమాండ్ అనుగుణంగా రానున్న కాలంలో అయినా సరే తగిన చర్యలు తీసుకుంటే పెన్షనర్లకు ఒక ఉపశమనం కలుగుతుందనేది సర్వత్రా వినిపిస్తున్నటువంటి మాట. మొత్తానికి కేంద్ర ప్రభుత్వం అయితే EPS 95 కనీస పెన్షన్ అనేది 1000 రూపాయల నుంచి 7,500కు పెంచే ఆలోచన, అటువంటి ప్రతిపాదన, అటువంటి నిర్ణయం లేదని మాత్రం తేల్చి చెప్పింది.